హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే సాటర్డే పూజ, సప్త శనివారాల వ్రతంలో వీక్ అంటే 2nd week అండి. నైటే ఫ్రెష్ అప్ అయిపోయి శనగలు అయితే నానబెట్టేసుకున్నాను. మార్నింగే లేసాను. ఈరోజు కాస్త లేట్ అయింది. నేను లేవడం లేట్ కాదు, పూజ చేసుకోవడం లేట్ అయిందండి. మార్నింగ్ ఎందుకు ముందు రోజు అంతా వర్షం రావడం వల్ల కరెంట్ పోయింది, మోటార్ వేయలేదు అన్నట్టు. సో వాటర్ అయితే రాలేదు. మార్నింగ్ ఇప్పుడు 5:30 ఏమవుతుంది. సౌండ్ చూడండి ఎంత పీస్ఫుల్గా. మార్నింగే మా అపార్ట్మెంట్ దగ్గర వెదర్ అయితే చాలా బాగుంటుందండి, ఎంత బాగుంటుందో. అండ్ మాకు పక్కనే వచ్చేసి కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది, బయట వెంచర్ దగ్గర మొత్తం అడవిలాగా ఉంటుంది. కేవీ స్కూల్ ఎక్కడ ఉంటారో అవన్నీ కూడా ఎప్పుడు కూడా అవుట్స్కట్సే ఉంటాయి. సో అక్కడ పీకాక్స్ ఉంటాయి అండి. అదే సౌండ్ ఇందాక మీకు సౌండ్ వస్తుంది చూడండి, అదే మార్నింగ్ లేవగానే ఖచ్చితంగా పీకాక్ సౌండ్ వచ్చిద్ది. ఇంకా వాటర్ కొంచెం లేట్గా ఉంటే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 5, 5:45, అంటే 5:30 5:45 అలా అయ్యింది. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కాళ్ళకి పసుపాల పెట్టేసుకొని అయితే కుక్కర్లో వేస్తున్నాను.
చాలా లేట్ అయింది. శనగలు
2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇది ఒక ఈ వారానికి 2nd వీక్కి నైవేద్యంగా ఇవి పెడుతున్నా.
శనగలు ఈరోజు ప్రసాదం కింద శనగలు నైట్ నానబెట్టేసుకున్నాను. అండ్ పప్పు, వడపప్పు కూడా నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ గ్లాస్లో కొన్ని వాటరు, బెల్లం, నార్మల్గా బెల్లం అయితే ఓకే, ఇట్లా కరిగి పెట్టానని ఇప్పుడు పిండి ప్రమిదలు చేసేద్దాం.
సో నార్మల్గా బెల్లం పౌడర్ అయితే ఓకే, లేదంటే ఇలా చిన్న చిన్న బెల్లం గడ్డలు, లేదంటే పెద్దదైనా కూడా క్రష్ చేసి వాటర్లో వేయండి, మంచిగా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అన్నట్టు. మనకి బెల్లం పౌడర్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, వేసి చేయకుండా ఇలా అయితే బెల్లం వాటర్తో కూడా చేసుకోవచ్చు. ఇదైతే నేను లాస్ట్ టైం నల్గొండకి వెళ్ళినప్పుడు, మా ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. నేను బియ్యం పిండి తీసుకోవడానికి అసలు మా మమ్మీ ఎన్నిసార్లు చెప్పినా నాకు ఎందుకు బియ్యం పిండి, నాకు అంత అవసరం ఉండదు వద్దు అన్న, అయినా కూడా మా మమ్మీ నా మాట వినకుండా పిండి పట్టించి, అంటే మురుకులు చేసినప్పుడు పిండి పట్టించేసి ఏదైనా ఇన్స్టెంట్గా దోశ వేసుకోవడానికి అవసరం వస్తే సర్లే తీసుకొని వెళ్ళు అన్నది. నేను ఎప్పుడు కూడా బియ్యపిండి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోలేదు. మేబీ అంటారు చూడండి, ఏది కూడా ఆ టైం రావాలి, ఆ టైం వస్తే అన్నీ ఆటోమేటిక్గా అయిపోతుందని. ఆ రోజు ఏదో మా మమ్మీ నాకు తెలియకుండా బ్యాగ్లో పెట్టింది, ఏదన్నా ఇన్స్టెంట్గా దోశ చేసుకుంటానికి అని పెట్టింది. ఈరోజు అదే బియ్యపిండి ఫ్రెష్ది పట్టించిందండి బియ్యము. అదే బియ్యపిండి ఇలా నేను వ్రతం చేస్తానికి ఉపయోగపడుతుందని నేనైతే ఆ రోజు అనుకోలేదు. నేను ప్రతి వీక్ ఇలా వ్రతం చేస్తున్నప్పుడు ప్రతిసారి గుర్తొస్తుంది, అసలు ఈ పిండి చూడు ఎలా నేను ఎందుకు తెచ్చినా, ఎందుకు ఉపయోగపడుతుంది అనేసి అలా. సో బియ్యపిండి అయితే కరెక్ట్గా మెజర్మెంట్ అయితే ఇలా చేసుకోండి. ఒక 2 కప్స్ వేస్తే అందులో కొంచెం తీసుకొని బెల్లము, కొంచెం బెల్లము, తర్వాతకి నెయ్యి వేసి చలిమిడిలాగా చేసేయండి. వెంకటేశ్వర్ల స్వామికి చాలా ఇష్టం అంట. సో ఆ విధంగా అదే కొంచెం సైడ్ అమ్మట కలిపి చలివిడి చేశాను. నెక్స్ట్ ఇంకా బియ్యపిండి మామూలుగా ప్రమిదల కోసము విరిగిపోకుండా ప్రమిదలు రావాలంటే ఒక 2 చిన్న బనానాలు, కొంచెం నెయ్యి, కొంచెం బెల్లము. నేనైతే బెల్లం వాటర్ ఉంది కాబట్టి వాటర్ వేసి మంచిగా కలుపుకున్నాను. ఇలా ఈ విధంగా వాటర్తోనైనా పాలతోనైనా కలుపుకోండి. మీరు ఈ బనానాతో చేసుకోవడం వల్ల పిండి ప్రమిదలు ఫస్ట్ టైం, నేను కూడా ఫస్ట్ టైం అండి పిండి ప్రమిదలు చేయడము, బట్ మంచిగా వస్తున్నాయి. నేను ఇది ఒక వీడియోలో చూసి ఇలా వస్తుందా అన్నట్టుగా ఒకసారి ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వస్తుంది, ట్రై చేయండి. పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే పానకం చేసుకుంటున్నాను. కొన్ని మిరియాలు, ఒక 7-8 మిరియాలు క్రష్ చేసి అందులో కొంచెం బెల్లం పౌడర్ వేసేసి వాటర్ వేసుకోవడమే. మొత్తం మిరియాలు ఉండకుండా స్ట్రైన్ చేసుకోండి, మడకట్టేసుకోండి. అదొక పానకం అయింది. నెక్స్ట్ పప్పు, శనగపప్పు, సారీ శనగపప్పు కాదు, పెసరపప్పు నానపెట్టేసుకున్నాను. కొంచెం అంత గుప్పెడంతా నానపెట్టేసుకొని అది పక్కన పెట్టేసుకున్నాను. వడపప్పు అవుతుంది. నెక్స్ట్ ఈ సెకండ్ వారము నువ్వులు. అసలు ఫస్ట్ వారమే చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎలా చేయాలి, అసలు ఎట్లా చేయాలి, పూజ మంచిగా అవుతుందా అవ్వదా అనే ఆ భయంతో ఉండడం వల్ల చేయలేకపోయాను. వెంకటేశ్వర స్వామికి నువ్వుల లడ్డు అంటే చాలా ఇష్టం అంట. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి నాకు ఈజీగా అయిపోయేలాగా చేసుకుందామని పెట్టుకున్నాను. ఆల్రెడీ ఒక చిట్టి బుక్లో రాసుకున్నానండి.
బాక్స్ పెట్టాలి. సో అది చూసుకుంటూ మనము పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాలి కదా.
నార్మల్గా అయితే
కన్నయ్యకి వచ్చేసి నేను క్యారెట్ రైస్ చేసాను, చూస్తారా? బాక్స్ పెట్టేసేయాలి. బెల్లం చపాతీ చేసిన, సో ఇవి పెట్టేసేద్దాం. Carrot rice.
ఈరోజు వాటర్ రాకపోవడం వల్ల ఎంత హడావిడి అయ్యిందంటే, ఆల్రెడీ మా పెద్ద బాబుకి కొంచెం చపాతీ పిండి కలిపి అది బెల్లం వేసాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. అలాగే క్యారెట్ రైస్, క్యారెట్ చిన్నగా కట్ చేసి పల్లీలు వేసి చేశాను. మన పూజతో పాటు పిల్లల్ని కూడా అన్నీ సరి చేయాలి కదా, అందుకనేసి.
ఇంక ఈ విధంగా బాక్స్ పెట్టేశాను. ఇంకా తనకు టైం అయిందని ఇచ్చి పంపించేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇంకా ప్రసాదాలు ఈ నువ్వుల లడ్డు ఒకటి చేస్తే అయిపోతుందండి. టైం 7:30 అలా అవుతుంది. ఇంకా తను కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోమని చెప్తున్నాను. నేను బాక్స్ కట్టేశాను, ఆల్రెడీ బయట పెట్టాను, చల్లారుతుంది కదా. కొంచెం రాగి జావా లాగా చేసి ఉండే తినేసి ఇంకా నాన్నని లేపి వెళ్ళిపోనానా అని చెప్పాను. ఇంకా నేను ఇదొక్కటి చేయాలి. నువ్వులు నేను ఓన్లీ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. అవి చిట్టపట అంటే బాగా వేడిగా ఉండి పేలి మొత్తం బయటికి వస్తుంది కదండి నువ్వులు, అలా రాకుండా కొంచెం వాటర్ స్పార్కిల్ లాగా చేసి రోస్ట్ చేసుకోండి. మీరు నువ్వులు ఎంత అయితే తీసుకున్నారో అంత బెల్లం తీసుకుంటే చాలా స్వీట్నెస్ బాగుంది. విలాచి కూడా వేసి ఫస్ట్ మిక్సీ పట్టేస్తున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టేసుకుంటే మంచిగా వస్తుంది, అంటే ఉండలు కూడా. మధ్యలో కొంచెం నెయ్యి వేసేయండి, ఒక 2-3 అంటే 1 స్పూన్ are 1.5 స్పూన్కి ఈ క్వాంటిటీకి 1.5 స్పూన్ వేసేసి నువ్వులు అంటే నెయ్యి వేసి ఇంకా అంతే ఉండలు కట్టేసుకుంటే వచ్చేస్తుంది. నువ్వుల్లో ఉన్న ఆయిల్ బాగా బయటికి రిలీజ్ అవుతుంది కాబట్టి ఈజీగా మనం ఉండలు కట్టుకోవచ్చు. నేనైతే చాలా చిన్న చిన్నగానే చేశాను, పెద్ద సైజ్ ఏం చేయలేదు, పెద్ద సైజుకి సరిపోవు, అంటే ఈ క్వాంటిటీ సరిపోదు. వెంకటేశ్వర స్వామికి ఏది చేసినా 7 చేయాలండి. నువ్వుల లడ్డు చేసిన, నార్మల్ లడ్డు చేసిన 7, ప్రసాదాలు 7, ఫ్రూట్స్ అయినా ఏదైనా. ఈవెన్ బ్లాక్ కలర్ అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టం అంట. నేనైతే ఇక్కడ అంటే ప్రసాదాలు చేసుకుంటూ కూడా వెంకటేశ్వర స్వామి సాంగ్స్ నామాలు అవి వింటూ చేస్తున్నాను.
ప్రసాదాలు
మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎంత చేస్తున్నాం అనిపించదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. మనం పూజ స్టార్ట్ చేసామంటే. ఇంకొకటి ఏంటంటే ఈ వ్రతంకి ఎవరి హెల్ప్ లేకుండా మీరు అన్నీ అంటే ప్రసాదం దగ్గర నుంచి అన్నీ మీరే చేసుకుంటే ఇంకా మంచిది. ఎవరి హెల్ప్ తీసుకోకండి. ఇప్పుడే అంటే మీకు హెల్త్ ఇష్యూ ఉండి చేత కాకుంటే ఓకే, బట్ అలా చేత కాకున్నప్పుడు నా సజెషన్ ఏంటంటే చేయకపోవడం బెటర్. మంచిగా ఉన్నప్పుడు కంటిన్యూ చేయండి. బట్ ప్రతిదీ మీ స్వయంగా మీ చేతులతో చేస్తే చాలా బాగుంటుంది, ఆ ఫీల్ వేరండి. నెక్స్ట్ అయితే ఇంకా నేను పిండి ప్రమిదలకి ఏం చేశానంటే ఇలా కొంచెం పిండి పిండి తీసుకొని చిన్న గ్లాసులో పొడి పిండి వేసి ఆ పిండి అందులో వేసి ఇలా ప్రెస్ చేశాను. చాలా బాగా వస్తుందండి షేపు. ఇది కూడా నేను Youtube లో వీడియోలో చూసి ఎలా చేయాలి ఏందని, బట్ ఒక్కసారి చూసినా నిజంగా చాలా బాగా చేశాను. నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ వీక్ బాగా వచ్చినాయి ప్రమిదలు, ఈ వీక్ కూడా చాలా బాగా వచ్చినాయి. సో 7 ఇవి కూడా మనము పిండి ప్రమిదలు కూడా 7 పెట్టాలి. ఇందులో ఒత్తులు కూడా 7 7 పెట్టేసేయాలి. ప్రసాదాలు 7 ఉండాలి. వెంకటేశ్వర స్వామికి 7 అంటే చాలా ఇష్టము, అందుకే 7 ప్రమిదలు, 7 అందులో ఒత్తులు, 7 ప్రసాదాలు.
చాలా ఇష్టము.
ఇంకా బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టము. సో మీరు ఇంకా బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకొని లేదంటే శారీ కట్టేసుకుని అయినా చేసుకోవచ్చు అంటండి. వెంకటేశ్వర స్వామికి తప్పు ఉండదంట. నేను మొదటి వారము బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకొని ప్రసాదాలను చేసి శారీని నేను కట్టేసుకొని పూజ చేసుకున్నాను అన్నట్టు. సో ఆ విధంగా నెక్స్ట్ అయితే ఇంకా వడపప్పు కూడా వేసుకున్నాను. ఇందులో తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామికి తులసి ఆకులు అంటే చాలా ఇష్టము. ప్రతి ప్రసాదంలో తులసి కొంచెం బెల్లం ముక్క వేసేయండి, చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా పచ్చకర్పూరము, తులసి ఆకు ఖచ్చితంగా ఉండాలి. ఇంక ఈ విధంగా అన్నీ నేనైతే ఇంకా ప్లెయిన్ వాటర్ ఒకటిను నార్మల్ అంటే రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే నేనైతే కలశం పెట్టుకోవట్లేను. కలశం పెట్టుకున్నప్పుడు ఇలా చిన్న గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. ఎందుకంటే మాకు కలశం లేదు, మమ్మీ వాళ్ళ సైడ్ ఉంది కానీ అత్తయ్య వాళ్ళ సైడ్ కలశం లేదు. ఇప్పుడు ఎవరైనా పెట్టుకుంటారు కానీ ప్రజెంట్ అయితే నేను పెట్టుకోవట్లేను. ఫర్దర్గా ఇంకా చూద్దాం అన్నట్టు అన్ని ప్రసాదాలు అన్నీ చేసేసి పిండి ప్రమిదలు కూడా చేసేసి ఇంకా శారీ అయితే కట్టేసుకున్నాను. ఖచ్చితంగా శారీతోటే చేసేసుకోవాలంట. నాకు అసలు శారీ కట్టడమే రాదు, అలాంటిది ఏదో అలా చుట్టేసుకొని కడుతున్నాను. ఇక్కడ ఈ పీట వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. మీకు అన్నీ కూడా ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ఖచ్చితంగా పీఠం ఉండాలి. రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. ఇంకా మనము పూజ చేసినప్పుడు తీయాలి. పూజ అంతా అయిపోయిన తర్వాతకి ఖచ్చితంగా మీరు మళ్ళీ ప్యాక్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో దీనిపైన పిండి ఇంకొంచెం వేరేగా పిండి పెట్టేసుకున్నాను ముగ్గు కోసము. అది వేరే పెట్టేసుకొని కొంచెం ముగ్గు, నెక్స్ట్ పసుపు అలా వేసి ఎల్లో కలర్ క్లాత్ ఖచ్చితంగా ఉండాలి. క్లాత్ పెట్టేసి కొంచెం బియ్యము, పసుపు, కుంకుమ, తులసి ఆకు పెట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టాలి. వెంకటేశ్వర స్వామి ఈ సప్త శనివారాల వ్రతం చేసినప్పుడు వెంకటేశ్వర స్వామి ఫోటో ఖచ్చితంగా లక్ష్మీదేవితో ఉన్నదే పెట్టాలి. ఇన్ కేస్ లేదంటే లక్ష్మీదేవి సపరేట్గా చిన్న విగ్రహం ఏదైనా ఉన్నదైనా పెట్టాలి. రెండు కలిసి ఉన్నది పెట్టాలి. అది కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఆ దేవుని ఫోటో కూడా కింద ట్యాగ్ చేస్తాను చూడండి. సో ఈ వెంకటేశ్వర అంటే ఈ సప్త శనివారాల వ్రతంలో ఫస్ట్ ఏ పూజ చేసినా మనమైతే వినాయకుని పూజ చేయాలి. అది కూడా మనము పసుపుతో చేసిన వినాయకుడు ఇంకా మంచిది. సో నేను పసుపుతో పసుపు వినాయకుడిని చేసి బొట్టు పెట్టేసి తర్వాతకి నామాలు పెట్టుకుంటున్నాను. పిండి ప్రమిదలకి కొంచెం ఏ విధంగా ఏమంటారు గంధము, నెక్స్ట్ కుంకుమతోటి నామాలు పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని నామాలు పెట్టేసుకొని ఫ్లవర్స్ అన్ని పెట్టేసి పువ్వులు పెట్టి తమలపాకు పైననే పెట్టాలి. దేవుణ్ణి మంచిగా అలంకరించుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు కదా. అందుకని నేనైతే ఎక్కడంటే నందూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, తినను ఎవరో ఒక వీడియో పెట్టేసుకోండి. నాకు తిను చాలా ఇష్టం. నేను ఏ పూజ చేసిన వీళ్ళు అంటే ఇదే ఛానల్లో తిను చెప్పిందే వింటాను నేను. సో వాళ్ళ పిల్లలు ఎలా చేయాలన్నట్టు చాలా బాగా చెప్పారు. అండ్ కింద PDF కూడా ఉంది, పూజ ఎలా స్టార్ట్ చేయాలి అనేసి. సో నేనైతే పూజ సక్సెస్ఫుల్గా అయిపోయాను. అక్కడ వీడియో అస్సలు తీయలే, ఎందుకంటే చాలా నిష్టగా అంటే ప్రేమ మనసు నిండుగా చేసుకోవాలి. వీడియో తీసే డిస్టర్బెన్స్ ఉంటుంది, పూజ చేసిన ఫీలింగ్ అస్సలు ఉండదండి. అందుకని నేను ఆ వీడియో పెట్టేసుకొని పూజ అంతా అంటే ఫస్ట్ వచ్చేసి
ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. కనీసం 1 నుంచి 2 అవర్స్ పడుతుంది. గణపతి పూజ చేసుకోవాలి, ఆచమనం చేసుకోవాలి, ప్రాణాయామం చేసుకోవాలి, గాయత్రి మంత్రం చెయ్యాలి, సంకల్పము చెప్పాలి, కలశారాధన చెయ్యాలి, ధ్యానం చేసుకోవాలి. సో చాలా ఉంటాయి. 2 అవర్స్ ఖచ్చితంగా 2 అవర్స్ పడుతుందండి. ఆసనము, పాద్యము, ఆర్ధము, ఆచనము, నెక్స్ట్ పంచామృత స్నానము, శోధక స్నానము, వస్త్రము చేయాలి, యజ్ఞవతీనం ఉంటుంది, గంధం ఉంటుంది, పుష్పం ఉంటుంది. తర్వాత వెంకటేశ్వర స్వామి అంగ పూజ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి నామం చేసుకోవాలి, లక్ష్మీదేవి నామం చేసుకోవాలి, ధూపం, దీపం ఇవన్నీ చేసిన తర్వాతకి నైవేద్యం, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్ప నమస్కారము ఇవన్నీ చేయడానికి 2 అవర్స్ పడుతుందండి. అందుకని నేను వీడియో తీయలేదు. చాలా నిష్టగా మనస్ఫూర్తిగా ఆ వీడియోలో ఉంటుంది. మీరు ఆ వీడియో నందూరి శ్రీనివాస గారు ఆ వీడియో ఏమంటారు కదా, ఆ వీడియో పెట్టుకుంటూ మీరు మంచిగా చేసుకోవచ్చు. ఈ శారీస్ అన్నీ
సో ఇది అండి పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది.
ఇప్పుడు దసరా
ఇక్కడ నేను మాట్లాడాను కానీ బ్యాక్గ్రౌండ్ సౌండ్ వచ్చింది, అది నేను చూసుకోలేదు.
మంచిగా వేలం
మా ఇంట్లోనే నేనే టీవీ పెట్టాను మంచిగా దేవుడి అంటే తర్వాతకి ఇంకోటి ఏంటంటే సప్త శనివారాల వ్రత కథ వినాలి, వ్రతం చేసుకున్న వాళ్ళు కథలు వినాలి.
అవన్నీ చేసేవాళ్ళు శారీస్ కానీ మీరు
ఖచ్చితంగా 2 అవర్స్ పడుతుంది పూజ.
చేయండి.
అందుకని నేను వీడియో తీయలేదు. నేను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేను క్లారిఫై చేస్తాను.
మార్నింగ్
నెక్స్ట్ 8 వీక్స్ కదా, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చేస్తాను. కానీ కంప్లీట్ పూజ వీడియో తీయాలంటే ఎవరో ఒక సపోర్ట్ ఉండాలి, మనకు మనం చేసుకోలేము. వీడియో తీసామనుకోండి మనకి ఇంట్రెస్ట్ పోతుంది పూజ మీద.
ఇంకా వీలు
అదే మనం షోకు చెయ్యట్లేము కదా పూజ, నిష్టగా మనస్ఫూర్తిగా చేసుకోవాలని లేదు.
వ్రతం అనేసి
చాలాసేపు ఉంటుంది, 2 అవర్స్ పడుతుందండి, ఖచ్చితంగా 2 అవర్స్ పడుతుంది.
ఇంకేమైనా డౌట్
అన్నీ చెయ్యాలి.
అయితే నాకు ఫుల్
మీరు ఎవరైనా చేయాలనుకుంటే ఆ వీడియో పెట్టేసుకొని కొంచెం ఫస్ట్ వీక్ కన్ఫ్యూజ్ ఉంటుంది.
అన్నం
నేను లాస్ట్ వీక్ అదే చెప్పాను కన్ఫ్యూజ్ అయిపోయానని, బట్ ఇప్పుడు సెకండ్ వీక్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేశాను. I'm so happy. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఫర్దర్గా వీక్ వీక్ చేస్తుంటాను కాబట్టి మీకు నేను పోస్ట్ చేసే వీడియోలో మీ డౌట్లన్నీ క్లారిఫై చేస్తుంటాను.
వద్దు, నేను
నాకు ఏం తెలియదు, బట్ ఇవి చేస్తుంటే అన్నీ అర్థమవుతున్నాయి అండి.
పూజ కూడా వారం
సో పూజ అయితే అయిపోయింది. ఉపవాసం ఉండాలి, ఫుడ్ తినకూడదు. ఆకలేస్తే మధ్యాహ్నం తినండి, నైట్ అసలు తినకూడదు. చాలా నిష్టగా పూజ చెయ్యాలి.